Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి వీడియో చూడండి. మిరపకాయలు చూడగానే మీకు అర్థమై ఉంటుంది కదా, ఇవి మజ్జిగ మిరపకాయలు కాదండి, ఉప్పు మిరపకాయలు. ఎప్పుడు ఉప్పు మిరపకాయలన్నా మజ్జిగ మిరపకాయలన్నా ఒకలాగే చూపిస్తున్నారు, కానీ ఉప్పు మిరపకాయలు అంటే ఇలా నేను చేసినట్టు చేసినవి ఉప్పు మిరపకాయలండి. అవి ఎలా చేసానో ఏటో అనేది మీతో షేర్ చేసుకుంటాను. రండి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా మిరపకాయలు తెచ్చుకోవాలండి. బజ్జీ మిరపకాయలు అంటే ఇస్తారు. ఈ మిరపకాయలు తెచ్చుకొని కడుక్కొని తరువాత చాకుతో గంటు పెట్టుకోవాలండి. మధ్యలోని ఒక గీతలాగా గంటు పెట్టుకోవాలి. తెలుసు కదా మీకు మజ్జిగ మిరపకాయలకి ఎలా ఘాటు పెట్టుకుంటామో అలాగా ఘాటు పెట్టుకోవాలి. చూసారు కదా, మధ్యలో ఇలాగా ఘాటు పెట్టుకుంటే ఉప్పు అది పడుతుందనమాట. ఇప్పుడు వెడల్పు గిన్నెలో అండి మిరపకాయలు వేసేసి ఒక స్పూన్ సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి నేను రెండు కేజీలు మిరపకాయలు తీసుకుంటున్నానండి. చూసారు కదా. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు, పావు గ్లాసు వాటర్ వేసుకోండి. వేసుకొని కిందకి మీదకి గిన్నెతో మిరపకాయలు కదపండి. అలా వేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి ఉడకనివ్వండి. మీడియంలో పెట్టి ఉడకబెట్టుకోండి. అవి మెత్తబడతాయండి. చూసారా, ఇలా ఉడికిపోయి మనం చేత్తో నొక్కితే అలా అనమాట మెత్తబడాలి. మెత్తబడితే ఇంకా అయిపోయినట్టేనండి. వాటర్ అప్పటికి ఉంటే తీసేయండి, లేదంటే ఇగో ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా నాలుగు రోజులు ఆరబెట్టుకుంటే చక్కగా ఎండిపోతాయండి. మనం మజ్జిగ మిరపకాయలు చేసుకుని ఎలా ఎండబెట్టుకుంటామో అలాగే అనమాట. ఇగో నాలుగు రోజులు అయింది చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో. గలగలమని సౌండ్ వస్తుందండి మిరపకాయలు ఆరిపోతే. ఇంకంతేనండి. ఇవి సంవత్సరం వరకు మనం నిల్వ ఉంచుకోవచ్చు. ఎప్పుడైనా గింజన్నము, మజ్జిగన్నము, పెరుగన్నము, అలాగే రసం, చింతపండు రసం చారు పెట్టుకుంటాం కదా, దానికైనా సూపర్గా ఉంటుందండి. ఎక్కువ గింజన్నంకి, పెరుగన్నంకి, మజ్జిగన్నంకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. ఆరిపోయిన తర్వాత ఇగో ఇలాగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకుని మీడియంలో పెట్టుకోవాలండి. మంట మీడియంలో పెట్టి ఇలా వేపుకోండి. మొత్తం అన్నీ సమానంగా వేగుతాయి. హైలో పెట్టి వేపితే ఒక్కొక్క కాయ మాడిపోతుంటుందండి, టేస్ట్ పాడైపోద్ది, చేదు వచ్చేస్తుంది. అందుకు మీడియంలో పెట్టి అన్నీ ఒకేలాగా వేగుతాయి, టేస్ట్గా కూడా ఉంటాయండి. అంతే ఫ్రెండ్స్, చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా వేగాయో. చూస్తుంటే ఇంకా పెరుగన్నం రెడీ చేసుకుని తినేయాలనిపిస్తుంది కదా.
చూసారు కదా, చలిదన్నం కదా సూపర్గా ఉంటుందండి. అన్నము గింజి వేసి పులబెట్టి తింటాను చూడండి, దానికైతే ఈ మిరపకాయలు అదిరిపోతాయండి. చూసారు ఎంత బాగున్నాయో. ఇలా మీడియంలో పెట్టి వేపితేనే క్రిస్పీగా చక్కగా అన్నీ సమానంగా వేగుతాయండి, మాడకుండా వేగుతాయి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఉప్పు మిరపకాయలు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తా friends. Thank you for watching. Bye bye. మీరు చేసుకుని మీకు ఎలా వచ్చాయో నా కామెంట్ ద్వారా కామెంట్ చేయండి.